JLTV7 news కి స్వాగతం. గల్ఫ్ దేశంలో మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు కార్మిక సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ముచ్చటగా మూడోసారి జరుపుకుంటున్న ఈ ఉత్సవాలు జరుపుకోవడం హర్షించదగిన విషయమే. ఎంతో కష్టపడి శ్రమిస్తున్న మన దేశ కార్మికులు ఏకమై శ్రీకృష్ణ యూత్ కమిటీ ఏర్పాటు చేసుకుని ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని పెద్ది రవికుమార్ కుర్మా JLTV7 CEO Gavvala శ్రీనివాసులకు వివరించారు. గల్లీలోనే కాదు, మేము గల్ఫ్లో కూడా భక్తి పారవశ్యంతో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటామని ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా శనివారం నాడు గల్ఫ్ దేశం దుబాయ్లో జబల్ అలీ ప్రాంతంలో లాల్ క్యాంప్ వద్ద కంకోడియా కంపెనీలో పనులు చేసుకుంటున్న గల్ఫ్ కార్మికులు వినయ్, ముత్యం ఇరువురు కలిసి వినాయక బొజ్జు గణపయ్య విగ్రహం ఇప్పించగా సుందరంగా మండపాన్ని తీర్చిదిద్ది పూజలు నిర్వహించారు. అక్కడి ఆ కంపెనీ అధికారులు అనుమతితో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని రవికుమార్ అన్నారు. రవి రైనా, మహేందర్ కుర్మా, శెట్టి రవి, సాగ విఘ్నేష్, నరేష్, మూలోజీ అనిల్, సాయి కిరణ్, వినయ్, ముత్యం, రాజేష్, నర్ర లక్ష్మణ్, లింగదాసు, పవన్ సాయి, శ్రీనివాస్, సురేష్, చిన్న, గంగన్న, దశకుమార్ కుర్మా, గణేష్ కుర్మా, ఐలన్న కుర్మా, గోపు రాజశేఖర్, చంద్రశేఖర్, రాజన్న, మోహన్ తదితరులు పాల్గొని పూజలు చేసి భజనలు చేశారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ యూత్ కమిటీ సభ్యులు పేది రవికుమార్ కుర్మా పలు ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. మరి మనమందరం గల్ఫ్లో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలు చూసి తరించాల్సిందే.
హిందూ సోదరులు ఇద్దరు కంకోడియా క్యాంపు నుంచి వినయ్ అన్న అలాగే ముత్యమన్న ఈరోజు మన హిందూ సోదరులకు వాళ్ళు భక్తితో గణేష్ మూర్తిని కొని ఇవ్వడం చాలా సంతోషం. మన సంప్రదాయాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటున్నాం. వాళ్ళిద్దరు అన్నలకు మన హిందూ సోదరులందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే గల్లీ నుంచి గల్ఫ్ దాకా గణేషు ఈ 11 రోజులు ప్రతి సంవత్సరం ప్రతి హిందూ సోదరుడు భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఈ యొక్క 11 రోజులు భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తూ మన యొక్క సాంప్రదాయాన్ని కాపాడుతున్న హిందూ సోదరులందరికీ మన అందరి తరఫున కృతజ్ఞతలు. అలాగే ముఖ్యంగా కంకోడియా కంపెనీ టీం మేనేజ్మెంట్కు మనమందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇది గల్ఫ్ దేశం. ఈ గల్ఫ్ దేశంలో కూడా మన హిందూ సాంప్రదాయాల్ని, మన పండుగల్ని వాళ్ళు పర్మిషన్ ఇచ్చి మనకింత సపోర్ట్ చేస్తున్నందుకు ఈ దుబాయ్ గవర్నమెంట్కు, అలాగే కంకోడియా టీంకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కంకోడియా వర్కర్స్కి అందరికీ మనమందరం మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్క హిందూ బంధువు మీరు రోజు వచ్చి మీ వంతుగా ఇక్కడ భజన అలాగే భక్తితో మీరు కానుకలు కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఈ 11 రోజులు భక్తి శ్రద్ధలతో ఈ వినాయకుడిని దర్శనం చేసుకోవాలి. ఆయన దీవెనలు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉంటాయని మనం అందరం కోరుకుందాం. బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా.
జై.
గణపతి బప్పా దుబాయ్ జబ్లలి ప్రాంతంలో లాల్ క్యాంప్ దగ్గర ఉన్న కంకోడియా లేబర్ క్యాంపులో గణపతి చవితి సందర్భంగా గణేషుణ్ణి మేము 11 రోజులు ఇక్కడ శ్రీకృష్ణ యూత్ కమిటీ సభ్యులు ఇక్కడ నిలబెట్టడం జరిగింది. దీనికి కంకోడియా మేనేజ్మెంట్ అందరూ సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్న మన గల్ఫ్ కార్మికులు, హిందూ సోదరులు, కంకోడియా వాళ్ళు అందరూ భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఇక్కడ రోజు భజన చేస్తూ ప్రసాదాలు చేస్తూ ఆ భగవంతుణ్ణి రోజు కొలుస్తున్నారు. ఆ యొక్క దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా.
మించి రామ కార్యమోయి,
రామనామమును మించి రామ కార్యమోయి,
రామునితో నామమున రామ కార్యం చేయండి,
రాముతో నామమున రామ కార్యం చేయండి.
సీతారాం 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 అనండి,
సీతారాం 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 అనండి.
నామ జపమున కొంత ప్రభు పని చేయండి,
నామ జపమున కొంత ప్రభు పని చేయండి.
అంజనా సుతుండు చేసే రామ కార్యమోయి,
అంజనాసుతుడు చేసే రామ కార్యమోయి,
భక్తులందు తన సాటి లేవరోయి,
భక్తులందు తన సాటి లేరెవరోయి.
కుల ఆంజనేయ నడక నడవండి.
ఆంజనేయ నడక నడవండి.